నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఢిల్లీలో ఎర్రకోట వద్ద పేలుడు ఘటన కేసు దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. ఇక ఒక్కసారిగా దేశం ఉలిక్కిపడింది. అసలు దీని వెనక ఉన్న ఒక్కొక్క విషయం తెలుస్తూ ఉంటే ఈ ఉన్మాదులను ఈ దేశం నుంచి ఎలా తరిమి కొట్టాలి, ఏం చెయ్యాలి అని పకడ్బందీ ప్లాన్ చేస్తూ ఉంటే, మరో పక్కన పంజాబ్లో మరో భారీ కుట్రను పోలీసులు భగ్నం చేశారు. పంజాబ్లో గ్రనేడ్ దాడులకు ప్లాన్ చేశారు పాకిస్తాన్ ఐసిస్ మద్దతు ఉన్న మాడ్యూల్. దీన్ని లుధియానా పోలీసులు ఛేదించారు. ఈ కేసుకు సంబంధించి మొత్తం 10 మంది నిందితులను అరెస్ట్ చేశారు. వారి వెనుకున్న హ్యాండ్లర్లు పాక్ ఐఏఎస్ కనుసన్నల్లో మలేషియాలో ఉన్నట్లు భావిస్తున్నట్లు మీడియాకు వెల్లడించారు. మలేషియాలో ఉన్న పాక్కు చెందిన ముగ్గురు హ్యాండ్లర్ల ద్వారా సంప్రదింపులు జరిపి హ్యాండ్ గ్రానైట్లను సేకరించడం, వాటిని డెలివరీ చేయడం వంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నట్లు గుర్తించామని Ludhiana city police commissioner Swapnam Sharma తెలిపారు. రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పడానికి రద్దీ ప్రాంతాల్లో గ్రెనేడ్ దాడులు చేయడం నిందితుల టార్గెట్ అని పంజాబ్ డీజీపీ గౌరవ్ యాదవ్ ప్రకటించారు. వీరిని మరింతగా విచారిస్తున్నామని తెలిపారు. మన ఎన్ఐఏ కానివ్వండి, ఏటీఎస్ కానివ్వండి, లేదా ఇంటెలిజెన్స్ వాళ్ళు కానివ్వండి, పోలీసులు కానివ్వండి, ఇటు కేంద్ర ప్రభుత్వం, అలా బార్డర్లో ఉన్న సైనికులు ఒక పక్క నుంచి ఎక్కడికక్కడ ఉగ్రవాద పీల్చమణచాలి అని ప్రయత్నం చేస్తుంటే పాకిస్తాన్ హ్యాండ్లర్స్ మలేషియా ద్వారా పంజాబ్లో మళ్ళీ భారీ భారీ ఉగ్రదాడి చేయడానికి టార్గెట్ చేశారు. అంటే వీళ్ళని ఎంత ఎంత పట్టుకుంటున్నారు, దేశంలో ఈ లెక్కన ఎంతమంది ఉంటారు? నిజంగా ఈ విషయంలో మనం వీరందరికీ కూడా అభినందనలు తెలియజేయాలి. వాళ్ళు లేకుండా ఉంటే ఎన్ని ఉగ్రదాడులు జరిగేవి. ఒక పక్క నుంచి సెక్యూరిటీ కొలాప్స్ అయింది, సెక్యూరిటీ కరెక్ట్గా లేదు అని చెప్తున్నారు కొందరు, అదే పని కట్టుకొని. కానీ నిజంగా సెక్యూరిటీ కొలాప్స్ అయ్యో వాళ్ళు పట్టించుకోకుండా ఉండుంటే భారతదేశంలో పరిస్థితులను ఊహించుకోవాలంటే కూడా భయంకరంగా ఉంది. అలా కుటుంబాలను వదిలేసి తమ ఎలాంటి తమకు తిండి దొరుకుతుందా, నిద్ర ఉంటుందా అని లేకుండా ఆలోచించకుండా దేశ ప్రజల కోసం అహర్నిశలు కష్టపడుతున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలండి. లేకపోతే ఢిల్లీ ఘటన గురించి చర్చించుకుంటున్న సమయంలోనే మరో అతి ప్రమాదకరమైన ఉగ్రకుట్ర గురించి చర్చించుకోవాల్సిన అవసరం వచ్చేది. పంజాబ్ పోలీసులు అలాగే అక్కడ ఇంటెలిజెన్స్ వాళ్ళు కనుక అప్రమత్తంగా లేకుంటే. సో పంజాబ్ డీజీపీకి అలాగే అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్కి, ఇంటెలిజెన్స్కి ప్రతి ఒక్కరికి కూడా భారతీయులందరి తరపున ప్రత్యేక కృతజ్ఞతలు, ఒక భారీ ప్రమాదం నుంచి పంజాబ్ని కాపాడినందుకు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఆర్ వాయిస్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ చెప్తున్నాం, R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్సే. సో మీరు చేస్తున్న సబ్స్క్రిప్షన్సే ఛానల్ ఇంకా ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంటుంది. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా మీరు చేసే సహాయం R voice ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా చాలా అవసరం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలామంది వ్యాపారస్తులకి ప్రతిరోజు చెప్తుందేనండి, మార్కెటింగ్ ద్వారా కూడా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకోవచ్చు. ఒక చిన్న యాడ్ మా ఛానల్ సస్టైన్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. అలాగే మీ వ్యాపారం కూడా డబల్ అవుతుంది. సో యాడ్స్ ఇస్తారని ఆశిస్తున్నాం. 8328500576 నెంబర్కి సంప్రదించడం ద్వారా. జై హింద్, జై భారత్, వందే మాతరం.